Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను కోడిగుడ్డు మినపవడియాల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం త్రీ ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కొబ్బరి పేస్ట్ కొబ్బరి కూడా ఇందులో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనం పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఇందాక వడియాల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం అండి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఎగ్స్ యాడ్ చేసుకుందామండి. ఒక సిక్స్ ఎగ్స్ వరకు నేను తీసుకున్నాను. మన ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేయడం వల్ల ఎగ్స్ పగలకుండా బాగా ఉంటాయండి. మనం ఉడకబెట్టేటప్పుడు కొన్ని పగిలిపోతూ ఉంటాయి కదా, అలా పగలకుండా ఉండడం కోసం ఈ చిన్న టిప్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిద్దాం. చూడండి ఎంత చక్కగా బాయిల్ అయ్యాయో. నెక్స్ట్ మనం వాటర్ తీసుకొని అందులో కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాల ముందు. ఉడకబెట్టిన కోడిగుడ్లని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి మనం. చింతపండు మనం పులుసు తీసుకొని మనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనం కర్రీకి ఎంత కావాలో ఆయిల్ వేసుకుందామండి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఒక వన్ ఇంచ్ చెక్క, రెండు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు వేసామండి. నెక్స్ట్ మనం ఇందాక కొబ్బరి ఆనియన్ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేయాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత మనం బాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేద్దామండి. నెక్స్ట్ మనం ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసామండి. నెక్స్ట్ మనం ఇందులో సాల్ట్ కూడా వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ కారం. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో గరం మసాలా యాడ్ చేసుకుందాం అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. చికెన్ మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం అండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకు పెట్టుకున్న మిరప వడియాలు కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇలా చింతపండు గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేద్దాం. ఇవన్నీ యాడ్ చేసి ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ అవ్వనిద్దాం. నెక్స్ట్ మనం ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం కొంచెం పలచగా కావాలంటే ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే three hundred M L water add చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు తక్కువైందండి, ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనిద్దాం. మన కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇలా బాగా మరుగుతుంది కదండి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చి పైకి వస్తే మనకు రెడీ అయినట్టు కర్రీ అనేది. చాలా టేస్టీ టేస్టీ కోడిగుడ్డు మిరపవడియాల పులుసు రెడీ అండి. Thank you for watching.